హాయ్ అండి, welcome to Keerthy Home Foods. Non వెజ్లోనే కాదండి, వెజ్లో కూడా అద్భుతమైన బిర్యానీస్ ఉంటాయి. అందులో ఒకటే మష్రూమ్ దొన్నె బిర్యానీ. ఈ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కట్ట కొత్తిమీర, హాఫ్ కట్ట పుదీనా, ఆనియన్స్, పచ్చిమిర్చి, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అలాగే ఆనియన్, హాఫ్ ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వీటన్నిటిని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర అల్లం పేస్ట్ లేకపోతే అల్లం వెల్లుల్లి విడివిడిగా కూడా వేసుకోవచ్చు. ఒక కుక్కర్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బిర్యానీ సామాన్లు మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మూడు టమాటా ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ టమాటా ముక్కలు సాఫ్ట్ అయిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్న పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోవాలండి. వీటన్నిటిని ఇలా దగ్గరగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మష్రూమ్స్ హెల్త్కి చాలా మంచిదండి. మష్రూమ్స్లో ప్రోటీన్ అధికంగా ఉంటాయి. నాన్ వెజ్ తినని వాళ్ళకి మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. దీంట్లో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది మంచిగా యూజ్ అవుతుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం వన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ కొబ్బరి పాలండి. ఇది వేయగానే బిర్యానీకి చాలా టేస్ట్ వస్తుంది. నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ని వన్ అవర్ నానబెట్టుకుని తీసుకున్నాను. అందుకే ఒక గ్లాస్ కొబ్బరి పాలు, హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇందులోకి హాఫ్ లెమన్ పిండుకోవాలండి. మీరు బాస్మతి రైస్ని నానబెట్టకపోతే మాత్రం ఒక గ్లాస్ బాస్మతి రైస్కి రెండు గ్లాసులు వాటర్ పోయాలి. నానబెడితే ఒక వన్ అవర్ నానబెడితే మాత్రం ఒక గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water సరిపోతుంది. ఇది దీంట్లో టూ విజిల్స్ సరిపోతుందండి. మరీ ఎక్కువ విజిల్స్ వేయించినా మాడిపోతుంది. సో క్విక్గా కుక్కర్లో ఇలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. బాస్మతి రైస్ అంటే వండడం రాని వాళ్ళు కూడా ఈ టిప్స్తో వండితే మీకు ఈజీగా పొడి పొడిగా వచ్చేస్తుందండి. మష్రూమ్ అనేది vitamin D, B, potassium, selenium వంటి ముఖ్యమైన పోషకాలు కూడా ఉంటాయండి. ముఖ్యంగా డయాబెటిక్స్ని కంట్రోల్ చేస్తుంది. ఈ స్టైల్లో చికెన్లో కూడా దొన్నె బిర్యానీ చేశానండి. చూడకపోతే మన ఛానల్లో ఉంది, ప్లీజ్ గో అండ్ చెక్. అలాగే ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని please do like, share and subscribe. Thank you for watching.